హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Anjali. Welcome to Pavan Anjali YouTube channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మైసూర్ బోండా అండి. ఇంట్లోనే ఈజీగా హోటల్ స్టైల్లో ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను ముందుగా పావు కేజీ పెరుగు తీసుకున్నానండి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. నేను అర స్పూన్ వేసుకున్నాను. అలాగే దీన్ని బాగా బీట్ చేసుకోవాలి. పెరుగుని బాగా బీట్ చేసుకున్న తర్వాత పావు కేజీ మైదా పిండి తీసుకున్నానండి. పావు కేజీ పెరుగుకి పావు కేజీ మైదా పిండి, ఈ రెండింటిని బాగా కలుపుకోవాలండి ఉండలు లేకుండా. పెరుగు పిండి నేను సమానంగా తీసుకున్నాను కాబట్టి వాటర్ కూడా తక్కువ పడతాయండి, చూసి పోసుకోండి. పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. మనం ఎంత ఎక్కువగా బీట్ చేసుకుంటే బోండాలు కూడా మనకు అంత బాగా వస్తాయి. కలిపెట్టుకున్న పిండిని ఒక రెండు గంటల సేపు పక్కకు పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఒక ఇంచు అల్లం ముక్క ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే ఒకటి రెండు పచ్చిమిర్చిని ఇలాగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా పిండిని బాగా బీట్ చేసుకోవాలి. పిండి అనేది మనం ఈ విధంగా కలుపుకోవాలండి. బోండాలు వేసుకోవడానికి ఆయిల్ కూడా వేడవుతుందండి. ఆయిల్ వేడయ్యాక మంట అనేది సిమ్లో పెట్టుకొని బోండాలు వేసుకోవాలండి. మంట సిమ్లో పెట్టుకోవటం వల్ల లోపల మనకి పిండి పిండి ఉండదండి, లోపల కూడా బాగా ఉడుకుతుంది. బోండాలు వేసుకోగానే కదిలియొద్దండి. బోండా అనేది మనకి పైకి తేలేంతవరకు ఆగి ఇలా గుండ్రగా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకోవటం వల్ల బోండా అనేది మనకి రౌండ్గా వస్తుందండి. అలాగే బోండా కూడా అన్ని వైపులా సమానంగా కాలుతుందండి. బోండాలని ఈ విధంగా కాల్చుకుంటే సరిపోతుందండి. చూడండి, రౌండ్గా మనకి బోండా కూడా ఎలా పొంగాయో. మనం ఇప్పుడు వీటిని బయటికి తీసుకుందాం.
ఇదే విధంగా రెండో వాయి కూడా వేసుకుందాం. ఈ బోండాలు మీ ఇంట్లో ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా చేస్తాను. ఇంతేనండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఇంట్లోనే హోటల్ స్టైల్లో బోండాలు వేసుకోవటం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. నేను మీ పవన్ అంజలి.